గగన్ భూమి ఇద్దరు కోల్డ్ రూమ్లో లాక్ అవ్వడంతో కృష్ణప్రసాద్ రాడ్తో ఆ లాక్ని పగలగొట్టి వాళ్ళిద్దరినీ కాపాడతాడు. తర్వాత గగన్ బయటకు వచ్చి చూసేసరికి కృష్ణప్రసాద్ గగన్కి కనిపించకుండా దాక్కుంటాడు. తర్వాత గగన్ భూమిని ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న టేబుల్ మీద పడుకోబెట్టి అక్కడ కట్టెలతో మంట ఏర్పాటు చేసి భూమికి చలి కాస్తూ తనని కాపాడుతూ ఉంటాడు. ఇక అలా గగన్ ఆ మంటతో భూమి బాడీని నార్మల్ టెంపరేచర్కి తీసుకుని వస్తూ ఉంటే అప్పుడు భూమి గగన్ని చూసి ఇక తనని గట్టిగా హగ్ చేసుకుంటుంది. భూమి అలా గట్టిగా హగ్ చేసుకోవడంతో గగన్ కూడా పరవశించిపోయి తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. తర్వాత వాళ్ళిద్దరూ అలా హగ్ చేసుకొని అక్కడున్న టేబుల్ మీద పడుకుంటారు. కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేసి, ఇన్ని రోజులు మనం గగన్ భూమిల పెళ్ళి ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం కదా, వాళ్ళ ఇద్దరు పెళ్ళి ఎలా చేయాలో రేపు ఉదయానికి ఒక సొల్యూషన్ మనకి దొరుకుతుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోపక్క ఇన్స్పెక్టర్ నైని శరత్ చంద్ర హత్య కేసు గురించి ఆలోచిస్తూ తన అసిస్టెంట్తో, నువ్వెవరినైనా చంపాలని చూస్తే బాటిల్ ఎలా పగలగొడతావో కింద భాగాన్ని పగలగొట్టి పైన భాగంతో పొడవడానికి ట్రై చేస్తావు, కానీ శరత్ చంద్ర విషయంలో పై భాగంతో పొడిచారంటే ఖచ్చితంగా ఇది హత్య అయితే కాదు, అనుకోకుండా జరిగిన గొడవలో అతన్ని కావాలని తోసేసి ఉండాలి, లేదంటే అనుకోకుండా అతనే పడిపోయి ఉండాలి, అందుకే ముందు భాగం అతని కడుపులో గుచ్చుకుందని చెప్పి నైని కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ తల్లి శరత్చంద్ర రూమ్లోనే ఒక సోఫాలో నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు చెర్రీ శరత్చంద్ర ఆక్సిజన్ని తీసి చంపాలని ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు బామ్మ, రే చెర్రీ ఏం చేస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆక్సిజన్ పక్కకి వెళ్ళినట్టుగా ఉంది బామ్మ, అందుకే సరి చేస్తున్నాను అని చెప్పి, నేను మామయ్య దగ్గర ఉంటానులే, నువ్వు వెళ్ళి నీ రూమ్లో పడుకో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బామ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత చెర్రీ శరత్చంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరోపక్క తెల్లవారిపోవడంతో గగన్ భూమి ఇద్దరూ కూడా అలా ఒకరి మీద ఒకరు పడుకుని ఉంటారు. ముందుగా భూమికి మెలకు వస్తుంది. భూమికి మెలకు వచ్చి చూసేసరికి గగన్ తన మీద పడుకుని ఉండడంతో ఇక వాళ్ళిద్దరూ ఒకటయ్యారనుకుని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి అలా ఏడుస్తూ ఉంటే గగన్ లేచి కూర్చొని ఏమైందని చెప్పి అంటూ ఉంటాడు. ఏమవ్వాలి, మీరు నా దగ్గర ఇలా పడుకోవడం చూసిన తర్వాత కూడా ఏమైందని ఎలా అడుగుతున్నారో మీకు ఇంకా అర్థం కాలేదా, నా జీవితం నాశనం అయిపోయిందని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే చిన్నపిల్లల్లాగా నీకు నువ్వు ఏదేదో ఊహించుకోకు. రాత్రి మనం ఆల్మోస్ట్ చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నాము. ఆ టైంలో నీ ప్రాణాలు కాపాడడం కోసమే నేను అలా హగ్ చేసుకున్నాను, అంతేకాని మన మధ్య ఏం జరగలేదని చెప్పి అంటూ ఉంటే నిజంగానా అని భూమి అంటుంది. ఇక దాంతో గగన్ నిజంగా నీ మీద ఒట్టు, నా మీద ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు అని గగన్ అంటూ ఉంటాడు. అమ్మ మీద ఒట్టేశారంటే మీరు చెప్పేది నిజమే అయ్యి ఉంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత వాళ్ళిద్దరూ ఆ రూమ్లో నుండి బయటకు వచ్చేసరికి మీడియా వాళ్ళు గగన్కి భూమికి అక్రమ సంబంధం అంటగట్టి ప్రశ్నలు వేస్తూ ఉంటే భూమి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గగన్ కూడా భూమి వెనకాలే వచ్చి తనని కారులో ఎక్కించుకొని మన మధ్య తప్పు జరగలేదు కదా భూమి, కుక్కలు మరుగుతూ ఉంటే మనం ఎందుకు భయపడాలి, ఒక్కసారి ఏనుగు వాటిని పట్టించుకుని తొక్కడం మొదలు పెడితే ఏ కుక్క కూడా బతకదు, నువ్వు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి.